హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లెన్ మార్కెట్లో బంగారం వెండి ధరల తాజా సమాచారం అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు మారుతూనే ఉంటాయి. ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతాయి. సో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు బంగారం కొనొచ్చా లేదా తెలుసుకుందాం. మన ఛానల్లో ప్రతిరోజు బంగారం వెండి ధరలకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు. సేమ్ ధరలు అయితే ఉంటాయి. ఈరోజు ముందుగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల ధర ఒక లక్ష నాలుగు వేల ఆరు వందల ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిది గ్రాముల ధర తొంభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఎనిమిది వేల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల ధర డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. గత కొన్ని రోజుల నుంచి పెరుగుతున్న విషయం తెలిసిందే. మరి రానున్న రోజుల్లో ఇంకా పెరుగుతాయా తగ్గుతాయా వేచి చూడాల్సిందే. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే మార్కెట్లో కేజీ వెండి ధర వంద రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని రెండు లక్షల తొమ్మిది వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, మరి వెండి ధర కూడా భారీగా పెరిగిందనే చెప్పాలి. కొనేవారికి ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. ఇది బంగారం వెండి ధరలు తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.